Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో రైతు భరోసా అంటే అన్నదాత సుఖీభవ పథకం మీద కొత్త అప్డేట్ రావడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ డబ్బులు ఎన్ని విడతలుగా విడుదల చేస్తారు, సంవత్సరానికి 20,000 విడుదల చేస్తారా లేదా, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కంప్లీట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి friends. And me friends and family మెంబర్స్కు share చేయండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్ని ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వలన నేను పెట్టే ప్రతి వీడియో ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెం నాయుడు గారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ అంటే జగన్ గారు ఉన్నప్పుడు రైతు భరోసాను అమలు చేసేవారు. ఇప్పుడు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డేట్ ఫిక్స్ చేయడం జరిగింది. ఈ అన్నదాత సుఖీభవ పథకాన్ని ఎప్పుడు విడుదల చేస్తారంటే ఫిబ్రవరి నెల మొదటి వారంలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 19వ విడత డబ్బులను విడుదల చేయబోతోంది. సో అదే తేదీన అదే రోజున లేదా పిఎం కిసాన్ మొదలైన వారంలోపు లేదా 2 రోజుల లోపు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తామని తెలియజేయడం జరిగింది. సో జగన్ గారు ఉన్నప్పుడు 13,500 ఇచ్చేవారు. ఇప్పుడు ప్రభుత్వం 20,000 ఇస్తామని పలుకులు పలికింది. కానీ ఇప్పుడు ఏం చేస్తుందంటే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ని 10,000కు పెంపు చేసే అవకాశం ఉంది. సో కేంద్ర ప్రభుత్వం 10,000కు పెంచబోతోంది. కనుక మేము ఎలాగో 20,000 ఇస్తామని చెప్పాము కాబట్టి కేంద్ర ప్రభుత్వం 10,000 ఇస్తుంది, మేము 10,000 ఇస్తామంటున్నారు. ఇంకా దీని మీద కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. సో ఫిబ్రవరిలో ప్రవేశపెట్టే బడ్జెట్లో మనకు క్లారిటీ వస్తుంది. సో ఫిబ్రవరి మొదటి వారంలో పిఎం కిసాన్ 19వ వర్తి డబ్బులు విడుదలైన తర్వాత అయినా లేదా అదే రోజున అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తారు.
సో దీనికి సంబంధించి మళ్ళీ రైతులందరూ రైతు సేవా కేంద్రాలకు వెళ్ళవలసి ఉంటుంది. సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.